ఇవేంటో పళ్ళు ఫ్రెండ్స్, మరి పళ్ళు లేకపోతే ఏదన్నా పూలు వస్తాయో ఏమో అర్థం కావట్లా. మళ్ళీ ఇక్కడ గ్రీన్లో ఉన్నాయి, ఇలాగే గ్రీన్లో. పింక్ చూడండి, ఇదొక ద్రాక్ష కలర్, ఇది నిండు ఎల్లో. ఇదిగోండి కనకాంబరం కలర్లోనే 3 షేడ్లు ఉన్నాయి ఈ గులాబీలో. ఇది ముద్ద మందారం. ఇందులో అన్ని కలర్స్ బొకే చేశారు. ఇది ఎల్లో, పింకు, ముద్ద మందారం, గులాబీ. ఇది కూడా ఒక ముద్ద మందారం. ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఈ మెరూన్ చూడండి.